మాఘమాసంలో ఏటా వచ్చే ratha Saptami పర్వదినాన మన దేశంలోని ప్రసిద్ధిగాంచిన మూడు సూర్య దేవాలయాల్లో మొదటిది కోనార్కు కాగా, రెండవది శ్రీకాకుళంలోని అరసవల్లి, మూడవది టెక్కలిలో గల సూర్య దేవాలయం. ఈ ఆలయ విశిష్టత సూర్యకిరణ స్పర్శ. స్వామివారి పాదాల చెంత ఆదిత్యుని కిరణాలు తాకుతాయి. అదేవిధంగా చర్మ సంబంధిత వ్యాధులు నయమవుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రతి ఏడాది భక్తులు వేల సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం టెక్కలి గ్రామంలో అరసవల్లిలో ఎంత సూర్యనారాయణ స్వామి ఎంత ప్రసిద్ధి చెందిందో మనకు అందరికీ తెలిసిందే. సో ఈ టెక్కల్లో ఉన్న సూర్యనారాయణ స్వామి అనేది రెండో అరసవల్లిగా పూజలు అయితే అందుకుంటుంది. ఇక్కడ 1983లో ఇక్కడ సూర్యనారాయణ స్వామి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా భక్తులు, వేల మంది భక్తులు కూడా ఇక్కడ సూర్యనారాయణ స్వామిని దర్శించుకోవడానికి ప్రతి ఏటా వస్తున్నారు. అది Ratha Saptami రోజున అయితే జనం భారీగా పూజలను అయితే అందుకోవడం జరుగుతుంది. అరసవల్లిలో అయితే ఏ విధంగా భక్తులు వస్తారో దానికి ధీటుగా చాలా మంది భక్తులు రావడం అయితే జరుగుతుంది. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే Ratha Saptami రోజు సూర్యనారాయణ స్వామి కిరణాలు విగ్రహం మీద, మూల విరాట్ మీద పడడం అనేది చాలా విశిష్టత. దాన్ని దర్శించుకున్న భక్తులకి చర్మ వ్యాధులు పోయి ఆరోగ్యంగా ఉంటారని ఇక్కడ ప్రజల నమ్మకం. ప్రపంచంలో సూర్యనారాయణ స్వామి మూడే మూడు ప్లేసుల్లో పూజలను అయితే అందుకుంటున్నారు. ఒకటి కోనార్, రెండు మన శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లి, థర్డ్ ప్లేస్ వచ్చేసరికి మన శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం టెక్కలి గ్రామంలో ఉన్న ఈ ఛాయాదేవి పద్మిని సమేత సూర్య భగవాన్ సూర్యనారాయణ స్వామి అయితే పూజలు అందుకుంటారు. ఈ ఆలయాన్ని 1983లో నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా భారీ భక్తులు రావడం, పూజలు అందుకోవడం జరుగుతుంది. Ratha Saptami రోజు అయితే మాత్రం చాలా భారీగా ఉంటుంది ఈ సంఖ్య. చాలు.
దైవము సూర్య భగవానుడు 1983లో శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం పిఠాపురం గ్రామానికి చెందిన బొంగు సూర్యనారాయణ అనే వ్యక్తి అనారోగ్యంతో ఉన్నప్పుడు సూర్యనారాయణ స్వామి వారు స్వప్నానికి వచ్చారు. ఆ స్వప్నం, దివ్య స్వప్నం కారణంగా సొంత స్థలం కొనుక్కొని ఇక్కడ దేవాలయం నిర్మించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు ఈ పూజా కార్యక్రమాలు స్వామివారు అందుకుంటున్నారు, పూజలు అందుకుంటున్నారు. అలాగే చుట్టుపక్కల ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ దర్శనాలకి ప్రతి ఏడాది వస్తుంటారు. వాళ్ళు కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తున్నారండి. వారికి సూర్యనారాయణ స్వామి వారి ఆశీస్సులు, అనుగ్రహము ఉండి ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం స్వామివారిని.
భక్తులందరికీ ఈ Ratha Saptami సందర్భంగా ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ మూర్తి యొక్క ఆశీస్సులు శుభాశీస్సులు కలగాలని వారికి మా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈ Ratha Saptami కారణముగా ప్రతి ఏటా ఈ సూర్యనారాయణ దేవస్థానంలో ఈ భక్తులు విరివిగా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు లభించాలని ఈ పూజారి సహిత భక్తులందరూ కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మరి ఇది ప్రతి ఏటా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం. ఇక్కడ భక్తులకు అనేక రకాలైనటువంటి సహాయ సహకారాలు మరి వారికి అన్ని విధాలుగా సహకరిస్తూ క్యూ లైన్లో పాటిస్తూ ఈ అభిషేకాలు నిర్వహించడం క్రమశిక్షణగా ఎంతో పోలీసు వారు కూడా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది భక్తులకి ఇబ్బందులు జరగకుండా ప్రతి ఏటా జరుగుతున్నటువంటి కార్యక్రమం చేసినటువంటి భక్తులందరికీ మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం.
సప్తమి శుభాకాంక్షలు. మన దేశంలోనే మూడు ప్రసిద్ధి ఆలయాల్లో ఒకటైన మన టెక్కలి గ్రామంలో, శ్రీకాకుళం జిల్లా టెక్కలి గ్రామంలో ప్రసిద్ధి చెందిన సూర్యనారాయణ దేవాలయం ఒకటి. ఇందులో విశిష్టత ఏంటంటే సూర్యనారాయణ కిరణాలు, సూర్య కిరణాలు డైరెక్ట్ గా వచ్చి స్వామివారి పాదాలు స్పర్శిస్తాయి.
మన విందులోకి వెళ్ళి
ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే స్వామివారిని దర్శించుకుంటే ఎటువంటి చర్మ వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం.
బండి వాళ్ళ నా బుల్లెట్ మీద వెళ్ళి విందులోన ఆ పోలీసులకి 3 వెజ్ మీల్స్ తెచ్చి.
ఇక్కడ ప్రతి సంవత్సరము భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. జై శ్రీమన్నారాయణ, జై సూర్యనారాయణ.